యూట్యూబ్ ప్రేక్షకులకి నా యొక్క నమస్కారాలండి. ఇక్కడ కనిపించేది marugu mandu. ఈ marugu mandu అనేది రెండు రకాలు, ఒకటి లిక్విడు, రెండోది వచ్చేసి పౌడర్ అండి. అసలు ఈ marugu mandu అనేది ఎవరికి పెట్టాలంటే, భర్త భార్యను అనుమానించడము, కొట్టడము ఇలాంటివి పనిచేస్తుంటే ఈ మరుగుమందుని భర్తకు పెట్టి భార్య మాట వినే విధంగా, భార్య వశమయ్యే విధంగా చేసుకోవచ్చు. అదేవిధంగా భర్త వచ్చేసి భార్య తన మాట వినకున్నా వేరే వాళ్ళతో తిరగడము, వేరే వాళ్ళతో అక్రమ సంబంధం లాంటివి పెట్టుకుంటే ఈ మందును పెట్టి వాళ్ళను మనం మాట వినే విధంగా కాదండి, మన చెప్పు చేతుల్లో తెచ్చుకోవచ్చు, మన వెంట కుక్క పడే విధంగా చేసుకోవచ్చు. ఈ marugumandu ఎలా పెట్టాలంటే, ఎవరినైతే మనం వశపరుచుకోవాలనుకుంటున్నారో స్త్రీని కావచ్చు, పురుషుడిని కావచ్చు, వాళ్ళ బట్టలకు కానీ, చెప్పులకు కానీ, తలకు కానీ, శరీర భాగాలకు కానీ పూయడం కోసము ఈ లిక్విడు. రెండోది వచ్చేసి ఈ పౌడర్ని వాళ్ళు తినే తాగే దాంట్లో, అంటే అన్నంలో కావచ్చు, కర్రీస్లో కావచ్చు, జ్యూస్లో కావచ్చు, కూల్ డ్రింక్స్లో కావచ్చు అండి, దేంట్లోనైనా సరే ఇది పెట్టి ఇవ్వడం ద్వారా ఎంత మొండి వ్యక్తి అయినా కావచ్చు, మీ వెంట కుక్కబడినట్టు పడాల్సిందే అండి. అంత పవర్ఫుల్ ఈ marugumandu ఎక్కడ పడితే అక్కడ దొరకదండి. స్వయంగా మా తండ ప్రాంతంలోనే అన్ని రకాల పవర్ఫుల్ మూలికలన్నీ సేకరించి తయారు చేస్తాము. కాబట్టి ఇది చాలా అంటే చాలా ఒరిజినల్. ఇది గురువుగారి నెంబరు పైన డిస్ప్లే మీద ఇచ్చాము. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఈ పవర్ఫుల్ ఒరిజినల్ మరుగుమందుని తీసుకోగలరు. ఈ marugumandu అనేది ఎంత మొండి వ్యక్తినైనా సరే పూర్తిగా మార్చేస్తుంది.